మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభాభివందనాలు. Praise the Lord. ఈ రోజున వాగ్దానం హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 1-2 వచనాల్లో విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు అని రాయబడింది. విశ్వాసమునకు కర్త యేసుక్రీస్తు ప్రభు. నీవు చూడవలసింది నీ పరుగు పందెంలో యేసు వైపు చూడాలి. నువ్వు ఎప్పుడైతే నీ పరుగు పందెంలో నీకు గురి ఎద్దుకు నువ్వు పరిగెత్తవో అప్పుడు నువ్వు పిలుపును కోల్పోతావు, నీ దర్శనాన్ని కోల్పోతావు, నీకు ఇవ్వబడిన విశ్వాసాన్ని కూడా మనం కోల్పోతాం. ఈ ఉదయకాల సమయంలో గడిచిన రాత్రి పెను తుఫాన్ లాంటి దుఃఖమే నిన్ను ఆవరించి ఉండొచ్చు. ఒకవేళ పెను తుఫాన్ లాంటి పరిస్థితులే నిన్ను వెంబడిస్తుండొచ్చు. ఒకవేళ పెను తుఫాన్ లాంటి పరిస్థితులు నిన్ను తరుముతూ ఉండొచ్చు. కానీ వాటన్నిటిలో నుండి నా యేసయ్య నీకు ముందుగా ఆయన నిలిచి ఉన్నాడు. ఇప్పుడు నువ్వు ఆయన్ను చూస్తూ నీ ఎదుట ఉంచబడిన ఈ విశ్వాసపు పరుగు పందెంలో నువ్వు పరిగెత్తితే గమ్యం చేరతావు. అపోస్తలుడైన పౌలు యేసును చూస్తూ పరిగెత్తాడు, తాను గమ్యం చేరాడు. పేతురు యేసును చూస్తూ పరిగెత్తాడు, గమ్యం చేరాడు. మన పితరులైనటువంటి అనేక మంది భక్తులు యేసును చూస్తూ పరిగెత్తారు. ఈరోజు నిజంగా నువ్వు యేసును చూడగలుగుతున్నావా? ఈ ఉదయకాల సమయమున నువ్వు ఎప్పుడైతే యేసును నీ జీవితంలో కేంద్ర బిందువుగా చేసుకుంటావో నువ్వు ఓడిపోవు, నువ్వు ఓడిపోవు. దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.